Hi friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ హాస్పిటల్స్లో కొన్ని కొత్త ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ ఒక జిల్లా నుంచి రిలీజ్ చేశారు. సో ఇదే జిల్లా నుంచి ఆల్రెడీ నాలుగు ప్రాంతాలలో ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేసేందుకు కంబైన్ నోటిఫికేషన్ ద్వారా ఇరవై ఎనిమిది రకాల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఈ వీడియో కంటే ముందుగానే ఆ వీడియో చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో మన ఛానల్లో ఉంచాను. సో పదో తరగతి నుంచి డిగ్రీ పీజీ అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా ఆ నోటిఫికేషన్ ఎలిజిబిలిటీ అవుతుంది. సో మీకు కనుక ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఈ యొక్క వీడియో లింక్ను పేస్ట్ చేస్తాను. అలాగే ఎండ్ స్క్రీన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, వెంటనే చూసేయండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఆ వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో మరి ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసిన ఉద్యోగాల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో చూస్తూ ఉన్నారు, అలాగనే చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. సో లైక్స్ కనుక మీరు చేసినట్లయితే ఈ వీడియో ఇన్ఫర్మేషన్ చాలా మందికి షేర్ అవుతుంది. నాకు కూడా మంచి మంచి కంటెంట్ ఉన్నటువంటి జాబ్ నోటిఫికేషన్స్ మీ ముందుకు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కాబట్టి సో చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే చూస్తున్న వారిలో ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో క్లియర్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడొచ్చు, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా గవర్నమెంట్ క్యాన్సర్ కేర్ సెంటర్లో ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ కూడా మనకు వచ్చేసి గుంటూరు జిల్లా నుంచి రిలీజ్ కావడం అయితే జరుగుతుంది. గుంటూరు జిల్లా పాత జిల్లా ప్రకారంగా అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. సో బాపట్ల కింద, పల్నాడు కింద గుంటూరు జిల్లాలని డివైడ్ చేశారు. ఆ మూడు జిల్లాల అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. పాత గుంటూరు జిల్లా ప్రకారంగా అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. సో మరి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేసిన ఉద్యోగాలు వచ్చేసి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ఏది గుంటూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో క్యాన్సర్ కేర్ సెంటర్లో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ ఈ నోటిఫికేషన్ ద్వారా ఐదు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో వారికి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ గురించి, మోడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ గురించి, శాలరీ డీటెయిల్స్ గురించి, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ గురించి కూడా పోస్ట్ వైజ్గా క్లియర్గా మనకి ఇక్కడ టేబుల్ రూపంలో ప్రొవైడ్ చేశారు. సో ఒక్కొక్క పోస్ట్ గురించి కూడా చూద్దాం. సో మొదటగా రేడియేషన్ సేఫ్టీ ఆఫీసర్ అనేటువంటి ఉద్యోగాలని ఒక పోస్ట్ను భర్తీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ విధానంలో అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. సో సెకండ్ వన్ వచ్చేసి న్యూక్లియర్ మెడిసిన్ టెక్నీషియన్ రెండు పోస్టులను భర్తీ చేస్తున్నారు. కాంట్రాక్ట్ విధానంలోనే అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రూపాయలుగా శాలరీ మెన్షన్ చేశారు. ఇక్కడ భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఐదు రకాలు కూడా కాంట్రాక్ట్ విధానంలోనే అందరికీ కూడా అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రూపాయల శాలరీగానే మెన్షన్ చేశారు. సో అయితే ఇక్కడ కొన్ని ఉద్యోగాలను ప్లేస్ల వారీగా కూడా భర్తీ చేస్తున్నారు. సో ఒక్కొక్క పోస్ట్ గురించి, భర్తీ చేస్తున్న ప్లేస్ గురించి వేకెన్సీస్ గురించి క్లియర్గా చెప్తాను. సో థర్డ్ వన్ వచ్చేసి ఫిజిసిస్ట్ లేదా న్యూక్లియర్ ఫిజిసిస్ట్ అనేటువంటి ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఈ ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు, ఒక పోస్ట్ అన్నమాట. సో ఫోర్త్ వన్ వచ్చేసి radiation safety officer government general హాస్పిటల్లో ఒక పోస్ట్ని భర్తీ చేస్తున్నారు. సో ఫిఫ్త్ వన్ వచ్చేసి రేడియేషనల్ ఫిజిసిస్ట్ అనమాట, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్నారు. సో ఈ విధంగా ఈ ఐదు రకాల ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఈ నోటిఫికేషన్ అయితే మనకి అఫీషియల్గా గుంటూరు జిల్లా నుంచి రిలీజ్ చేశారు. అలాగనే అప్లికేషన్ కనుక మనం అప్లై చేసుకోవాలనుకుంటే అఫీషియల్ వెబ్సైట్ ద్వారా అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేసి చూపించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా అటాచ్ చేసి అప్లికేషన్ క్యాండిడేట్ వెళ్ళి మాన్యువల్గా అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు office of the principal Guntur medical college Guntur ఈ యొక్క అడ్రస్లో వచ్చేసి అప్లికేషన్స్ వచ్చేసి క్యాండిడేట్ మాన్యువల్గా సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుందని చెప్పి క్లియర్గా మనకి మెన్షన్ చేశారు. అలాగనే ఇక్కడ ఒక్కొక్క పోస్టు సంబంధించి కూడా క్లియర్గా టేబుల్ రూపంలో మనకి క్వాలిఫికేషన్స్, రోస్టర్ పాయింట్స్ అన్ని కూడా మెన్షన్ చేశారు. సో మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ పోస్ట్ సంబంధించి క్వాలిఫికేషన్, రోస్టర్ పాయింట్ని చెక్ చేసుకొని మీకు ఎలిజిబిలిటీ ఉందో చెక్ చేసుకొని అప్లై చేసుకోండి. సో అలాగనే ఏజ్ లిమిట్ వచ్చేసి మ్యాక్సిమంగా ఫార్టీ టూ ఇయర్స్ వరకు మెన్షన్ చేశారు. అలాగే రిజర్వేషన్ క్యాండిడేట్స్కి రిలాక్సేషన్ కూడా ప్రొవైడ్ చేశారు. S C, S T, B C and E W S క్యాండిడేట్స్కి five years age relaxation, ex service మ్యాన్కి three years, different abled పర్సన్స్కి టెన్ ఇయర్స్ చొప్పున ఏజ్ రిలాక్సేషన్ ప్రొవైడ్ చేశారు. అలాగే నోటిఫికేషన్ సంబంధించి ఫీజు పేమెంట్ కూడా మెన్షన్ చేశారు. ఫీజు పేమెంట్ వచ్చేసి డీడీ రూపంలో మనం సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో డీడీ వచ్చేసి college development society G M C Guntur అనేటువంటి పేరుతో డీడీ తీయాల్సి ఉంటుంది. సో డీడీకి సంబంధించిన ఫీజు వచ్చేసి ఓసీ మరియు బీసీ క్యాండిడేట్స్కి five hundred rupees, S C, S T, E W S physical challenged క్యాండిడేట్స్కి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ చొప్పున ఫీజు మెన్షన్ చేశారు. అలాగనే సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుంది. ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయటం లేదు. కేవలం ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకుని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థులను సెలెక్ట్ చేస్తారు. సో మనకు ఉన్నటువంటి అకాడమిక్ క్వాలిఫికేషన్ మార్క్స్ని సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్కి తీసుకుంటారు. అలాగనే టెన్ మార్క్స్ వచ్చేసి ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క మార్క్ చొప్పున ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిన ఇయర్స్ వారీగా మ్యాక్సిమంగా టెన్ మార్క్స్ కేటాయిస్తారు. అలాగనే రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చేసి ఇదివరకు గవర్నమెంట్ సెక్టర్లో కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ లేదా హానోరియం బేసిస్లో మీరు వర్క్ చేసినటువంటి సర్వీస్ లేదా ఎక్స్పీరియన్స్ ఆధారంగా మ్యాక్సిమంగా ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అయితే కేటాయిస్తారు. సో ఈ విధంగా టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకుని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థులను అయితే సెలెక్ట్ చేస్తారు. సో ఇక ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ కూడా మనకి గుంటూరు జిల్లా నుంచి రిలీజ్ అయింది. సో క్లియర్గా చూసుకోవచ్చు, Government of Andhra Pradesh health medical and family welfare department నుంచి రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ ద్వారా గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కొన్ని ఉద్యోగాల్ని, అదే జనరల్ హాస్పిటల్లో ఉన్నటువంటి క్యాన్సర్ కేర్ సెంటర్లో కొన్ని ఉద్యోగాలను కూడా భర్తీ చేస్తున్నారు. సో మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే ఈ నోటిఫికేషన్ కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికంటే ముందుగా ఒక వీడియో చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. ఆ యొక్క వీడియోలో ఆ నోటిఫికేషన్లో చాలా పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఇరవై ఎనిమిది రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో దాంట్లో టెన్త్ క్లాస్ నుంచి పీజీ డిగ్రీ వరకు అర్హతలు ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఎలిజిబిలిటీ అయితే ఉంది. సో ఆ రెండు నోటిఫికేషన్లు చూడండి, మీకు దేంట్లో ఎలిజిబిలిటీ ఉంటే దానికి అప్లై చేసి ఒక ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నం కూడా చేయవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయినటువంటి మరొక లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగనే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను, లింక్ను వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షేర్ చేసి వర్క్ కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వచ్చిన లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.